కనీసం నే ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న వాడే కష్టం అన్నది దాట్రా ఇట్రా పెట్టాలి. మట్టిలో వేలు పెడితే వస్తుంది వేర్లతో సహా. వచ్చిన తర్వాత ఒకసారి ఇట్లా అనండి, ఇది ఇట్లా రావాలి. లే- అంతగానో వస్తే వాళ్ళు ఎట్లా పెడతారు మేడం? ఇదిగో ఇదిగో కొంచెం వర్షాకాలంలో గడ్డలు గడ్డలు ఉంటే ఏమవుతుంది?
మోహన్ నారి ఇట్లా.
మేడం ఏంది అది నాట గన్ని కానీ పెడతా.
దీన్ని పత్తిని ఏమంటారా? ఏ బంగారం అంటారా?
నీ రక్తాన్ని చెమట చుక్కలుగా మార్చి, ఆ చెమట చుక్కల్ని సేద్యపు నీరుగా మార్చి, నీ కష్టానికి బలంగా వచ్చిన పంటను కులం, మతం, స్వ పరభేదం లేకుండా అందరికీ పంచుతూ, కడుపులు నింపుతూ, ఆకలిని తీరుస్తున్న ఓ ప్రపంచ బాంధవుడా, నీకు వందనాలు. నిన్ను మరవం, కలకాలం నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా. నీ శ్రమను వృధా చేయం.